నేను నేననే పట్టుతోటి నీకు నువ్వే దూరంగా కేవో సందమామ. నువ్వు పుట్టక ముందే పుట్టే నువ్వు పోయినా ఉంటదే లోకం నా సందమామ.
నాయక్ సార్ సస్పెండ్ అయ్యారటగా.
మనుషులకు రోజులు కావు భయ్యా.
మ్మ్.
అవసరం అంటే యాభై వేలు ఇచ్చిండు, తిరిగిద్దామని వస్తే లేడు. ఎంతైందన్నా?
నలభై రూపాయలు. సింహాద్రిగూడెం పక్కన తాండాలో ఉంటారు. అక్కడ నాయక్ సార్ ఉండకపోవచ్చు, ఆయన పెళ్ళం ఉంటుంది. వీళ్ళు ఇక్కడ పోయి ఇచ్చేయండి డబ్బులు. సరా డబ్బులు ఇచ్చారా?
ఏమైందమ్మా?
హలో, సుగుణ ఏంటి చెప్పు.
చేసింది నీ పెండ్లం కాదు. యాభై గ్రాముల ఫోన్ తెచ్చినాం, యాభై కేజీల నీ పెండ్లాన్ని తెచ్చినాం. విన్నావా? Danny సార్తో గొడవలొద్దు, కాంప్రమైజ్ అయిపో. లేదంటే నెక్స్ట్ టైం నీ పెండ్లం మార్చరీలో ఉంటుంది, ఫోన్ హాస్పిటల్ నుంచి వస్తుంది.
ఏం చూస్తున్నావు? తాళం తీసుకురా.
Right Danny, Danny, right Danny, Danny బయటికి రా కొడక. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. తాళాలు వచ్చి నేను రాలేనంటారు నా కొడకల్లారా, వస్తున్నా నా కొడకల్లారా. Danny గడు ఎక్కడరా?
నాకు తెలీదు.
చెప్పు అబ్బా. తెలీదారా నీకు? తెలీదా? తెలీదు, తెలీదు. తెలుసుకో కొడక.
రే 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 మంటల్స్.
రాయ్ ఆగ్రా. ఈ అబ్బా, ఎక్కడ డానీ గాడు? ఎక్కడ ఎక్కడ? రాయ్ Danny రారా, బయటికి రారా. Danny గాడు ఎక్కడ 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 మీ Danny గాడు? ఎక్కడ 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 చెప్పరా కొడక.
దీని అమ్మ రాదేంట్రా తాళం?
తీయ తీయ తాళం తాళం వేసి నా కొడక, ఇందా తాళం వేసి ఇప్పుడు తాళం తీ నా కొడక, తీ తీ నా కొడక. ఎలా ఎక్కడ డానీ గాడు? రాయ్ రే రే, నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా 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 కొడకల్లారా, నా పెళ్ళం జోలికి వస్తారా? నా పెళ్ళం కూడా నా నా బిడ్డ మీదకి వస్తా, నా పెళ్ళం మీదకి వస్తారా నా కొడక? నా పెళ్ళం జోలికి వస్తారా? నా నా బిడ్డ మీదకి వస్తా నా నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా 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 రా. తాళం వేసు నా కొడక, తాళం వేసి తప్పించుకున్నావు నా కొడక నువ్వు. రే ఎక్కడ రే నీకు తెలుసు డానీ గాడు ఎక్కడ? ఎక్కడ డానీ గాడు? కర్రీ కర్రీ నా కొడక రే, ఏంట్రా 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 బెదిరించకొచ్చా నా కొడక నువ్వు?
ఏయ్, ఎవడ్రా ఈడు? నేనున్న చోటల్లో ఎవడో ఒకడిని కొడతా ఉంటాడు. అసలు ఎవరిళ్ళు, ఎందుకు కొడతాడు?
ఏమో నాకేం తెలీదు.
కారు ఆపు చెప్తా.
వీడు నన్ను పంపిస్తా దారాడానికి నీకోసం చూస్తున్నా. నీ నా కొడుక నా కుటుంబం మీదకి వస్తారా?
ఏయ్ నాయక్, ఏంటి అక్కడ గొడవ?
నాయక్ కాడ్రా ఇక్కడ నాయక్.
శ్రవణ నువ్వనే చెప్పండి, చెప్పేసినా ఉన్నాడన్నా.
నీ
Danny మోయ పంపించండి, నాకేం సంబంధం.
రేయ్, ఇది మా అయ్యే సెట్టింగ్.
పేమెంట్ మీ అమ్మదావే.
ఏయ్, మాపే మధ్యాహ్న
రాయ్, మీ అమ్మ పేరు తీస్తాను నీకు ఇంత కాలింది, నా కొడుకు అమ్మను ముట్టుకు నాకు ఎంత కాలుద్దిబ్బే.
ఆడాళ్ళ మీదంట్రా సిగ్గు లేకుండా. నాయక్, వాళ్ళు చేసిన తప్పైతే నువ్వు కొడితే రైట్ అయిపోద్దా? నువ్వు ఇంకా పోలీసు వాడు అనుకుంటున్నావా?
పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా నీకు? పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా?
నాయక్ నువ్వు వెళ్ళు, నా మాట విను నాయక్, నన్ను నమ్ము, వెళ్ళు నాయక్, వెళ్ళు. It's okay, relax, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను.
కొడక గుర్తెట్టుకో, వదిలేదే లేదు నిన్ను.
ఏంట్రా గుర్తుపెట్టుకునేది?
సినిమా చూస్తున్నారంటే వెళ్ళి అరెస్ట్ చేయండి వాళ్ళని, వీళ్ళని కూడా.
ఏయ్, అడేస్తే భయపడతావా? ఆడికన్నా గట్టిగా అరవగలను. ఎవడాడో ఏమన్నా దిగొచ్చాడా? After all S I suspended.
Danny, నువ్వు సిటీలో సిగ్నల్ దగ్గర కానిస్టేబుల్స్ని, చెక్ పోస్టుల దగ్గర పోలీసులని మేనేజ్ చేసి ఉంటావు, కానీ పోలీసులు అంతా అంతే అనుకోవద్దు. అసలు నాయక్ నాయక్ పోలీసే కాదు, ఒక వైల్డ్ యానిమల్కి కళ్ళెం వేసినట్టు ఒక ఎక్స్ట్రీమిస్ట్కి యూనిఫామ్ వేసి వాడిని కంట్రోల్లో పెట్టావు. నువ్వు ఆ యూనిఫామ్ తీసేసావు. కొక్కిలి దేవరా అని పేరు విన్నావా? వినలేదు. అదిగో అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆ పేరేంటో దాని వెనుకున్న కథ ఏంటో ఈ ఊర్లో చాలా మందికి తెలుసు, కానీ ఎవరు దాని గురించి మాట్లాడరు. It's like a sacred oath.
Danny, ఇందాక వాడిని చేయి పట్టుకున్నాడు చూసావా? అది చావు నిన్ను పట్టుకున్నట్టు. నరాల రక్తం ఆగిపోయి బీపీ పెరిగిపోయి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతావు. అది Nayak technique. So just be careful.